మన శ్యామల గారి గార్డెన్ ఇది పార్ట్ 2 అండి. చూసారు కదా, ఎన్ని మొక్కలు పెంచడం వల్ల సీతాకోకచిలుకలు అన్ని ఎన్నో పక్షులు అట్రాక్ట్ అవుతున్నాయి. ఈ గార్డెనే కాకుండా బ్యాక్ సైడ్ అలాగే టెర్రస్లో కూడా గార్డెన్ ఉంది, అది ఒకసారి చూసేద్దామండి.
వస్తాము.
పూజగా చేసుకునే మందారం అండి.
Yellow colour.
Yellow
ఆ ముందు ఉండేది ఏది? షుగరు
షుగర్ ఇన్సులిన్ అండి, ఎంత పెద్దగా ఉంది.
ఇన్సులిన్.
ఇదెందుకు తాగాలి కషాయం?
కషాయంగా తినేసి అంటే మా వారు తింటారు, నేను తినను కానీ మా వారు తింటారు.
ఆకు డైరెక్ట్ గా దీన్ని తినొచ్చండి ఇన్సులిన్.
పొద్దున్నే ఒక రోజు తింటుంటారు.
బాగుంటుందండి.
ఇది పుదీనా ఉరికేలా పెట్టి.
డెకరేట్ చేశారు. అవును, స్టోన్స్ బాగా డెకరేట్ చేశారండి ఏరియా.
ఇది తమలపాకు,
రాక్స్. అవును,
అది కూడా.
పోతస్ పోతస్
ఇదేమో శంకు పువ్వు అన్నమాట, పింక్.
ముద్ద ఉందండి.
చేసుకుంటున్నాను. చాలా మంది అడుగుతున్నారు.
దీన్ని రావట్లేదు, సీడ్స్ రావట్లేదు.
అయ్యా
ఇదంతా కూడా ఫ్లవర్ వచ్చిందండి శంకు. ఇది
అవును వస్తుందండి, పెరిగాక అట్లా వస్తుంది.
మాదేనండి కొబ్బరి చెట్టు మంచిదండి.
అన్ని ప్లాంట్ చూసారా ఆకులు ఎంత పెద్దగా. అయ్యో బాబోయ్.
అది స్టార్ ఫ్రూట్ అండి,
మ్యామ్ దానిమ్మలు ఇది ఏ కలర్?
మామూలు నాటేనండి.
ఇది సీడ్లెస్ నేరేడు అండి, నార్మల్ ఆకు వెరైటీ ఉంది, అంటే నాటుది కాదు ఇది.
ఇది ఇక్కడ మొత్తం వస్తుంది.
కరివేపాకు, curry leaf. Madam star fruit మొక్కలు ఉన్నాయి అందరి దగ్గర, మీ దగ్గర పెద్ద చెట్టు ఉంది.
చెట్టు ఉంది. వీటికి
స్టార్ ఫ్రూట్ కాయలు ఉన్నాయి చూడండి,
చోటు కన్నా ముందుకు రామన్నారు, ముందుకున్నాయి
బంచెస్ అండి. వీటిని మీరు ఏం చేస్తారని ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, కొన్ని అయితే తినొచ్చు.
అన్ని తినచ్చు, మంచివే తినడానికి. పోయిస్తాను లక్ష్మి చెప్తే కోసం. రేగి అదే ఏం లేవు, ఉంటాయేమో కొంచెం.
బొప్పాయి.
అదే దాన్ని ఎప్పుడు ఆకులు తీయమంటే తీయదు. లాస్ట్ ఇయర్ నేను లేను.
మళ్ళీ ఇప్పుడు ఇది సీజన్ కాదు కదండి.
ఇప్పుడు మళ్ళీ సీజన్ కాదండి, అది తీసి అన్ని వేస్తే ఏదన్నా. ఇది వంగ మొక్కలండి, ఇంకా మొక్క
మేడం
వంగ మొక్క.
మేడం మీరు కింద కాకుండా పైన మడులు కూడా కట్టుకుని ఈ ఏరియాని అంతటిని ఇంకా గ్రీన్ చేసేద్దాం, వైజాగ్ మొత్తం మీరు గ్రీన్ చేసేద్దాం అని డిసైడ్ అయినట్టున్నారు. మీలాగా అందరూ యాక్చువల్గా ఈ వైజాగ్ ఎక్కువ వైజాగ్ మనం అందరం కూడా సపోర్ట్ చేయాలండి. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్కరు గ్రీనరీని కాంక్రీట్ జంగిలే కాకుండా, యాక్చువల్గా నేను కన్స్ట్రక్షన్లో వర్క్ చేస్తానండి, ఇంజనీర్ నేను. కానీ ఇప్పుడు పెరుగుతున్న కాంక్రీట్ జంగిల్కి దాన్ని మనం కవర్ చేస్తూ గ్రీనరీని పెంచుకోవాలి. ఇలాంటి వాళ్ళు చాలా మంది దీనిలో ఉన్నారండి. కాకపోతే తెలిసిన వాళ్ళు కొందరు ఉన్నారు, తెలియని వాళ్ళు చాలా మంది ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరినీ మనం విశాఖపట్నం చుట్టుపక్కల అన్ని జిల్లాలు, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు అందరినీ కూడా మనం ఈ వీడియోస్లో మనం చూపిస్తూ చాలా మందికి మోటివేట్ అవుతారండి. శ్యామల గారు లాంటి వాళ్ళు, శ్యామల ఉంగరాల మేడం గారు, ఇలాంటి వాళ్ళు చాలా మందికి ఇన్స్పిరేషను. నేనైతే స్టార్ ఫ్రూట్ ఎక్కడో చిన్న మొక్కలు చూసాను, వీడియోలో కూడా చూడలేదండి. అంత పెద్ద ప్లాంట్ ఉంది ఇక్కడ. వీళ్ళు ఈ చిన్న చిన్న స్టెమ్స్ నుంచే ప్రాపగేట్ అయిపోయి ప్లాంట్స్ ఇంత పెద్దగా పెంచుతున్నారంటే వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ నుంచి ఎంత ఇన్స్పిరేషన్ తీసుకున్నారో, మా పేరెంట్స్ నుంచి మనం చాలా ఇన్స్పిరేషన్ తీసుకొని గ్రీనరీని పెంచుదామండి. అందరం కూడా ఎక్కువ వైజాగ్ సపోర్ట్ చేద్దాం. పచ్చదనం, పరిశుభ్రత చాలా అవసరం అండి అందరికీ కూడా. హెల్తీ కూడా, ఇదంతా కూడా మంచి హెల్దీనెస్, ఆరోగ్యం, ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయండి. మనం కన్స్ట్రక్షన్ చేస్తూనే వెళ్తాం, దాంతోపాటు గ్రీనరీని పెంచుకునే వెళ్తా ఉంటే మనం ఎక్కడైతే ఈ వెదర్లో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ అన్ని లెవెల్ అవుతాయండి, మంచి నార్మల్ లెవెల్స్కి వస్తాయి. అది ఇలా అందరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని, మేడం గారు లాంటి వాళ్ళు చాలా మందిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం చేద్దాం. ఈ పైన మడులు రెడీ చేశారు కదండి.
వంగ,
వంగ,
ఇక్కడ టమాటో.
ఇది రేర్ వెరైటీ వంగ అండి, నార్మల్.
ఒక ఆవిడే అదేదో ఊరు చెప్పారండి, ఏదో భీమవరం దగ్గర ఏదో ఊరు వంగ 2 మొక్కలు ఇచ్చారు. పెద్ద ఒక రెండేమో ఇంకెవరో ఇచ్చింది.
అవును అవును.
నేను ఇంట్లో డెవలప్ చేసిన కింద ఉన్నాయి, అది పడిపోయినట్టు.
టమాటా పడిపోతుంది.
టమాటో, టమాటో. ఇదేమో ఇది ఏమంటాము మన రేగి చెట్టు.
రేగి చెట్టు అండి, కొండ రేగి టైప్ లో ఇది ఒక రేగి చెట్టు.
రేగి చెట్టు
అమ్మో, ఇది నెక్స్ట్ ఇంకా కలర్ చేంజ్ అవుతుంది, వెంటనే తినేయడం ఇంకా నెక్స్ట్.
తినేయడమే. బాగానే వచ్చాయి సైజు. ఆ కొమ్మకు రాలే సరిగ్గా.
బాగా వచ్చాయండి.
అది
మొక్క చిన్నదైనా పూత ఘనంగా వచ్చింది.
ఇది అదేం సొర అంటారు.
సొరకాయ, అవునవును, అదే ఆనపకాయ.
సొర అంటే అదే పేరేదో ఉంది, మా ఫ్రెండ్ ఇచ్చింది విత్తనాలు.
ఏమో చూస్తే అది గుమ్మడి జాతి కూడా అలాగే వస్తాయండి.
అదే గుమ్మడి జాతేనండి. ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చి ఇలా అది ఆ టైప్.
అదే పంప్కిన్ గుమ్మడి జాతి ఇదంతా అదే.
ఇది బీరకాయలు వచ్చి అయిపోతే తీసేస్తాను. ఇది ఉంచారు, మీకోసం ఉంచాను.
ఎండ్ మన కోసం ఉంచారు ఒకటి.
అదే అయిపోయింది. ఇదేమో passion fruit.
Passion fruit,
ఇది చూడండి,
passion fruit మొన్న ఆదిలక్ష్మి గారు గార్డెన్ లో చూసామండి.
ఇది ఇక్కడ కూడా ఉన్నాయి.
ఆవిడ స్పెషల్ కూడా చేశారండి ఆదిలక్ష్మి గారు. ప్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ ఉంటే బాగుంటుందండి ఒకటి. అన్ని
ఫ్లవర్ లేనట్టు అయిపోయింది.
సీజన్ దాటిందండి, అన్ని కాయలు.
అది
మంచి మెడిసినల్ ఉండే వాల్యూస్ ఉండే ప్లాంట్ అండి ఇది.
అవునండి, అవును.
ప్యాషన్ ఫ్రూట్
ఇది ఫ్లవర్స్ వస్తుంది జ్యూస్.
మంచి.
ఇది ఫ్లవర్స్ వస్తుంది.
ఇది మన గ్రాస్ రోజ్ అలా బాటిల్లో పెట్టి
గ్రాస్ చాలా బాగా చేశారు. వేస్ట్ చేయకుండా బాటిల్స్ ఎట్లా కూడా ఎట్లా చేయొచ్చు అనేది బాగా చేశారండి.
మీద పడుతుంది.
ఇక్కడ నుంచి వాటర్ వేస్తారు,
వేస్తాం. అంటే నిన్న 2 డేస్ బయటికే రాలేదు మేము.
బాగా వచ్చింది.
రాత్రి ఆవిడ చెప్పిన తర్వాత ఈరోజు పొద్దున వచ్చాను.
అయ్యో,
ఇదేమో డిసెంబర్ అండి, డిసెంబరు.
ములగ చెట్టు అండి.
ఇదేమో మునగ చెట్టు.
మునగ చెట్టు ఎన్నెలైందండి?
ఒక 1 year అయిందండి. 5 కాయలు కాసింది, తినేసాము.
నెక్స్ట్ సీజన్కి వస్తుందండి, బాగా రెడీ చేశారు.
అసలు పువ్వు వచ్చింది.
అవును,
మేడం
అది ఇది పైనాపిల్ అండి.
పైనాపిల్.
జస్ట్
పైనాపిల్ ఇది 2 pineapple.
wow, very rare plant.
Pineapple
ఇది మామూలు మన నందివర్ధనం.
ఇది వచ్చేసి డిసెంబరు మనం గొబ్బి పూలు అని కూడా అంటారండి.
డిసెంబరు.
అది గోల్డెన్ డిసెంబర్, గోల్డెన్ కలర్ వస్తుంది.
అదే అదే ఇది మామూలుగా మన నందివర్ధనం.
నందివర్ధనం, నందివర్ధనం 5 petals.
ఇది సీడ్ నుంచి డెవలప్ చేసిన సపోటా అండి.
అబ్బా
ఇంతవరకు కాయ అయితే రాలేదు. దీని బొన్సాయి కిందని కావాలని ఉంచాను అలాగా.
బాగా చేశారండి. ఓకే, చాలా మంది సీడ్స్ తినేయడం పడేయడమే కానీ సీడ్స్ సేవ్ చేసి ప్లాంట్లు చేస్తున్నారండి.
కాయ కాయ
మీరు అది
అది సీడ్ నుంచి చాలా సంవత్సరాలు అయిందండి.
జమ్మి
నేర్చుకోవాలి.
Very old.
జమ్మి
ఇది జమ్మి చెట్టు అండి.
జమ్మి చెట్టు, జమ్మి చెట్టు ఒక పండగలో ఇది ప్రత్యేకం అండి.
జమ్మి చెట్టు.
మన దసరా టైంలో జమ్మి చెట్టు పాలపెట్ట చూస్తేనే వాళ్ళకి అది మనం పెడతామండి.
దసరా మన వినాయక చవితి అప్పుడు కూడా మన పూజకి వాడతాం.
వినాయక చవితికి
ఇది కొబ్బరి అండి. కొబ్బరికాయ నేను తెచ్చి ఇలాగా మొక్క చేసి బొన్సాయి దీనిలో పెట్టానండి. కొబ్బరి చెట్టు.
బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది
కొబ్బరి బాన్సాయి.
కొబ్బరి.
కొబ్బరి బాగా.
ఇది ఇవన్నీ చెంప అంటాం కదా, ఇవన్నీ దేవగన్నేరు.
చంప అలాగే దేవగన్నేరు కూడా అంటారు.
ఇది ప్యూర్ వైట్, అదేమో ప్యూర్ రెడ్, అదేమో ఎల్లో అండ్ వైట్.
Red colour,
ఇది ఇంకొక కలర్ ఏదో గుర్తులేదు ఇప్పుడు
okay okay, mixed colour.
అది. ఇది తులసి అండి, ఏదో సాయిబాబాకు
కర్పూర తులసి,
కర్పూర తులసి.
వాడతారు కర్పూరం.
కర్పూర తులసి.
ఇది మామూలు మన తులసి.
అవును,
ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉందిగా పెట్టాను అక్కడ.
డ్రాగన్ పెట్టారు.
ఎలా వస్తుందో ఐడియా లేదు.
వస్తుందండి,
అది ఇంకేం రాలేదు ఇంతవరకు.
వస్తాయండి.
ఇదేమో మన ఇది బ్రహ్మ
బ్రహ్మకమలం
బ్రహ్మకమలం
కమలము.
ఇంత రావాలంటే దానికి చాలా సంవత్సరాలు పడుతుందండి.
అదే ఇదంతా పసుపు అండి.
ఈ రావాలంటే.
పసుపు.
ఇది కొన్ని రకాల పసుపు పేర్లు గుర్తు.
మేడం పసుపు ఫ్లవర్ అండి,
పసుపు ఫ్లవర్ అండి.
పువ్వు వస్తుంది. ఎప్పుడైతే ఆకు దీనికి ఇది వస్తుందో దాన్ని నెక్స్ట్ సీజన్ అండి.
అయిపోవచ్చు.
అదేమో వంకాయ అండి.
వంగ, పచ్చ వంగ, తెల్ల వంగ.
అది లాస్ట్ ఇయర్ మొక్కలండి, ఈ ఇయర్ మొక్కలు కాదు అవి. ఇది అన్ని అడీనియంలు నేను బయట నుంచి తెప్పించాను.
మేడం అడేనియం మీకు ఇద్దామని ఈ సైజులో ఉండే తీసుకున్నానండి, కానీ అన్ని మీ దగ్గర అవే ఉంటాయి.
అయ్యో,
మీరు ఫేమస్
సో వీటిని ఎలా చేస్తున్నారు?
అంటే ఇవి బయట నుంచి ఆన్లైన్లో తెప్పించాను.
ఇవన్నీ గ్రాఫ్టెడ్ అండి, గ్రాఫ్టెడ్.
గ్రాఫ్టెడ్ అండి. ఈ సెట్ అంతా గ్రాఫ్టెడ్.
పెట్టలే.
అక్కడి నుంచి ఏమో తెలియదు పుయ్యాల ఇంకా.
ఇది టెకోమాలకు వస్తుందండి, కానీ దీని పేరు సీజన్
ఇది డిసెంబరు పువ్వులు అంటారేమో.
బంచెస్.
ఇదంతా మన నేను బొమ్మలు నాటి డెవలప్ చేసిన ఓను డెవలప్ చేసిన కట్ చేశాను.
మీరు ఓన్ డెవలప్ చేసినవి ఇవన్నీ అండి. స్టెమ్స్ నుంచి ఇంత బాగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి.
కట్ చేసి ఇప్పుడే చిగుళ్ళు మొదలైనవి.
ఈ భూమిలోకి పంపించారు,
అది ఊరికల్లా చేశాను.
వెరైటీ చేశారు. కొమ్మ నుంచి కట్ చేయడమే కాకుండా కొమ్మని కింద పెట్టి దాని నుంచి మళ్ళీ ప్రాపగేట్ చేసి కొత్త ప్లాంట్ చేద్దామని చేశారండి. నైస్. ఇలాంటి మా నవతరం యువతరానికి కూడా మీరు నేర్పించారనుకోండి.
ఇది సంపంగి అండి, మనం పసుపు సంపంగి మామూలుది.
నైస్. సంపంగి
ఇంకా పువ్వేం రాలేదు.
రావాలి
అది మల్లె చెట్టు.
మళ్ళీ. మీరు మల్బరీని కట్ చేయండి, కట్ చేస్తే స్టెమ్స్ నుంచి ప్రాపగేట్ అవుతుంది కదా, సో అది ప్లాంట్స్ డెవలప్ అవుతాయి.
ఆహా.
సేమ్ టైం దీని నుంచి మనకి ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోద్దండి.
చేస్తా.
ప్రతి ఆకు నుంచి ఒక ఫ్రూట్ వస్తుందండి అంత.
అదే విన్నాను కానీ నాకెందుకో రాలేదని కొంచెం
అవును.
ఇది వచ్చింది అనుకోండి, మనకు అక్కడ ప్రోటీన్ వస్తుంది.
దిగులు.
ఇది పెరిగి పెరిగినాక రాదు.
ఇది నిమ్మ అండి, కాయలు. ఇది నారింజ బత్తాయి, స్వీట్ నారింజ అట.
బత్తాయి.
బత్తాయి మగ్గుంది.
అవునండి, ఓకే.
ఫ్లవరింగ్ వస్తుంది.
ఇది కూడా చిన్న పిందెలతో ఉంది పైన పిందె.
ఫ్రూట్ వచ్చిందండి, పిందెలు.
ఇది జామున్, ఇది
ఇది జామ
తైవాన్ లెమన్
తైవాన్ జామున్. పిందె ఇంకా రాలేదండి.
మేడం. ఇది సీజనా 360 డేస్.
ఆహా, ఏదో కొన్నాను, బంగినపల్లి అని అమ్మాడు వాడు.
బంగినపల్లి అండి, 100%
అదే ఇది నేను పాటలే ఉంచాను, పువ్వు బోల్డ్ వచ్చింది కానీ పిండి ఇంతవరకు పట్టలేదు.
బంగినపల్లి. ఇది పెద్ద సైజే, ఈసారి ఖచ్చితంగా వస్తుంది మీకు.
నేను సరదాకి వేసాను. చిక్కుడు అండి పోయిందండి, అదిగో ఆ చిక్కుడు.
చిక్కుడు
అది
ఓ మంచి చిక్కుడండి అది.
మంచిదే, బాగానే ఉంది కానీ తెగులు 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 దానివల్ల.
తెగుళ్ళు వీటితో కూరగాయలతో అదే ప్రాబ్లం.
ఇది ప్రూనింగ్ చేస్తే రాదండి. ఇప్పుడు ప్రూనింగ్ చేసుకుంటే మీకు లెవెల్
హ్మ్.
డ్రాగన్ ని మీరు సెపరేట్ చేసుకోవాలి,
సపరేట్ చేసి అది
హ్మ్.
ఎందుకంటే దీనికి వాటర్ ఎక్కువ అయిపోద్ది, దానికి వాటర్ తక్కువ అయిపోద్ది.
అది ఇది నేను వేయలేదు, అదే పడి మొలిసింది. లాస్ట్ ఇయర్ ఉన్నది ఇక్కడ అంతాను. దాని విత్తనం అది విత్తనం పడింది.
చిక్కుడు
సరే బాగుంది కదా అని వదిలేసాను నేను.
దీనివల్ల కూడా వ్యూ వస్తుందండి బాగా.
చూసారా డ్రాగన్?
ఆ!
మా ఫారెన్
చాలా వచ్చింది.
ఇది దానిమ్మ, తొట్లోనే టమాటో పడి మొలిసి టమాటో.
పెద్ద కాయలండి ఇవి, బంచెస్ బాగా వచ్చాయి. కొద్దిగా
ఈ చిక్కుడు ఇదిగో పువ్వు కాయ ఉంది. తీసాను, కొంచెం కోసాను ఆ మధ్య ఒక రోజు.
ఇవ్వండి ఫ్లవర్
ఇది అదే
చేస్తున్నాను.
చిక్కుడు.
నేరేడు మొదలు
ఇది నాట్ అండి, నార్మల్
ఏమో మరి
నాటే
మామూలు
హైబ్రిడ్ అనే.
నాకు తెలుసు నాటే.
నేరేడు.
ఇది దేవకనకం.
ఇది దేవకాంచనం,
ఎల్లో అండి, వైట్
వైట్ వైట్ వస్తుంది.
వైట్.
ఎల్లో నేను చాలా మంది చూసాను, మీరు వచ్చారు లేవు.
ఇది ఆర్నమెంటల్ చిల్లీ అండి, తినడానికి కాదు కానీ చాలా అందంగా ఉంటది. కాయ కాసిన మంచి రెడ్ కలర్ అయిపోద్దండి,
ఓ
ఓకే, అలా చిల్లి. ఓకే,
ఎల్లో. ఇదేమో మన
రామ్ సీతాఫలం.
రామఫలం.
రామఫలం.
రామాఫలం.
కాయ అయితే రాలే, విపరీతం పువ్వు వస్తుంది సమ్మర్లో, కానీ పిండి అయితే రాదు, ఉండదు.
దానికి కొన్ని మనం పట్టిద్దాం, కొన్ని టెక్నిక్స్ వాడాలి.
అదే ఇది లాస్ట్ ఇయర్ వంగే. ఇదేమో ద్రాక్ష.
1 ఇయర్ ఉంచారు ఇలాగా.
ఉంది, మా పనమ్మాయి ఉంది, ఉంచండి వచ్చేస్తుంది.
ప్రూనింగ్ చేస్తున్నారండి. ప్రూనింగ్ చేస్తే
చేశాను. ఇది ద్రాక్ష అండి, అంత పెద్ద రావట్లేదు బట్
ద్రాక్ష పాకిచ్చారు పైకి,
అదే.
వచ్చి పోయినాయండి.
అంత మొక్కలు వేయాలి కానీ మీరు అంటారు.
ఇది దగ్గ వామాకు అంటారు కదా,
వామాకుల్లో డబల్ కలర్ వెరిగేటెడ్.
వెరిగేటెడ్ అండి.
ఓకే,
ఇదేమో ఆర్డినరీ వామాకు.
ఓహో, ఇంత పెద్ద వస్తుందా?
ఇంత పెద్ద బజ్జీ వేసుకోవాలన్నా కానీ బ్రెడ్ బజ్జీలా ఉంటది ఏమన్నా ఇంత పెద్ద చేస్తే.
ఇది వాక్కాయ అండి. నాకు కింద ఉండేది వాక్కాయ, పెద్ద చెట్టు, విపరీతం కాసింది,
వాక్కాయలు అంటాం కదా, అది అండి ముళ్ళు. అవును అవును, చాలా బాగా కాయ వస్తుంది.
విపరీతం కాయ అండి, కాయ వచ్చింది మా కిందన. అయితే ముళ్ళ చెట్టు ఎందుకు అక్కడని అది తీసేసాను. తీసి నాటుదామంటే అది బతకలేదు. దాని ఇది మొక్క ఇది మరి కాస్తుందో
దాని చిన్న మొక్క. వాక్కాయలు మన కొండ ప్రాంతాల్లో బాగా విరివిగా దొరుకుతాయండి.
తింటారు, ఇక్కడ బాగా తింటారు, కంపల్సరీ తింటారు.
కాస్తుందేమో తెలియదు, కానీ చాలా అందంగా ఉంటది. ఇంకా కాయలు రెడ్ కలర్.
చాలా బాగా వచ్చిందండి.
ఏదో చాలా ప్రయత్నాలే చేస్తున్నాను కానీ ఇంతవరకు కాయ అయితే రాలే.
వస్తుంది, దీనికి వస్తుందండి మేడం, దీనికి దానికి వస్తాయి.
ఈ లెవెల్ కాసాను మేడం, ఈ లెవెల్ అందుకే మీకు తెలుసాను అన్ని. నేను వచ్చినప్పుడు చెప్పాను.
వీటిని సెపరేట్ చేసుకోండి, ఖచ్చితంగా వస్తాయి.
చేస్తా
ఇది ఓకే, దీని నుంచి వస్తాయండి.
ఇది వస్తుంది, ఇది వస్తుంది.
చేస్తాలేండి.
అప్పుడు దీన్ని తీస్తే అప్పుడు దీనికి ఫ్లవరింగ్ వస్తుంది అని విన్నాను, నేను చూశాను.
ఆహా, ఓకే ఓకే, వచ్చా
సరే,
జామ చెట్టు
నాటు నాటు.
పర్వాలేదు, ఎంత సైజు వస్తాయి బాగానే, బాగానే తీగ బాగుంటాయి, మంచి కలర్ వస్తుంది కిందకి.
పెద్ద చెట్టు అండి.
అదే మా వాళ్ళు.
కొమ్మలు అలా పెట్టానండి, అడీనియం కొమ్మలు.
అంటే నేను కొమ్మల నుంచి వచ్చాను.
ఇదేమో సీతాఫలం బొన్సాయి దీనిలో పెట్టాను.
అవును, బాన్సా చేశారు. అవును, బాగా చేశారు.
అదేమో ఇది కాయలు, ఏం కాయలు అంటాం, గోకరకాయలు మొక్క ఒకటి.
ఇది మందారం కదండి,
మందారం, అది కూడా బొన్సాయి దీనిలో పెట్టాను.
గోరు చిక్కుడు అండి. మన తెలంగాణ ఇటువైపు గోకరకాయ అంటారు.
అదే గోకరకాయ అండి. అవును,
గోకరకాయ అంటారు మన దగ్గర. గోరు చిక్కుడు చాలా మంచిదండి.
అది హెల్త్కి కూడా మంచిదండి.
అంటే చాలా
ఇది చిల్లీ అండి, వేరే ఒకళ్ళు నాకు ఇచ్చారు ఆ మొక్కలు.
చిన్న ఫుల్ ఫ్లవరింగ్ ఉందండి.
ఇదేమో ఇది అనుకుంటా మన క్యాప్సికమ్.
అవును, క్యాప్సికమ్ అది. ఇది క్యాప్సికమ్ అండి.
ఇవేమో ఇది క్యాప్సికమ్ గ్రీను.
ఇది చిల్లీ.
ఇది గోంగూర, నా ఎవరో ఇచ్చారు, ఆ ఇత్తనాలు వేస్తే దానిలో వంగ అండి.
గోంగూర. గోంగూర.
ఇది
అన్ని కలర్ వస్తాయా?
వంకాయ అనుకుంటా. అదే
ఇది గుత్తి అని అంటారండి.
గుత్తి కాదు, సింగిల్ వస్తుంది.
అదే
గుత్తి అంటే 5 రకాలు ఒకేసారి
రండి, ఆయన అలా వెళ్ళండి.
నార్మల్ కాదు, ఇది హైబ్రిడ్ అంటారు ఇది.
హైబ్రిడ్
ఇది బెంగళూరు టమాటా అనేవారు కదండి అప్పట్లో.
ఇది
వెళ్ళండి.
ఇలా అక్కడ చూడనా పిల్లలు
ఎర్ర బెండ.
ఎర్రబెండ.
బాతింగ్ టబ్.
ఇదేమో చెర్రీ టమాటో అండి, కాయలు వచ్చాయి ఇంకా కొంచెం పువ్వుతో ఉంది ఇంకా.
ఓకే, బాత్ టబ్ అండి ఇది.
మా మనవరాలు చిన్నప్పటిది. ఏవి అలాంటివి పడేయను నేను, ఉంచి పెడతాను.
చిన్నప్పుడు బాత్ టబ్ అని కూడా. అదే అదే.
కత్తెర పెట్టి కట్ చేస్తాను తర్వాత. ఫ్లవర్ ఆకే గ్రీన్ వైట్ అయిపోతుంది.
వైట్ అవును, దాన్ని చిగుర్లు వచ్చేటప్పుడే వైట్ కలర్ వచ్చి నెక్స్ట్ గ్రీన్ అవుతాయండి.
అయిపోతుందా? వైట్ వస్తే ఇప్పుడు సీజన్ ఇదండి, ఈ డిసెంబర్ జనవరి ఈ టైంలో ఫుల్గా వచ్చేస్తుంది, చాలా అందంగా ఉంటుంది. మరి మీరు జూమ్ చేసి తీయాలేమో. ఇది మీ పోనిటైల్ పాము పెద్దది చూసారా, కింద నుంచి పైకి పోనిటైల్ పాము.
అవునండి.
అది నేల మీద అయిబట్టి పెద్ద అయిపోయింది. బాటిలో బొన్సాయి బాటిలో వస్తుంది. అడీనియంలు అలాగా.
డెకరేటివ్ గా పెట్టారు. అంటే మా కలర్ చూడండి, ఇక్కడికి ఎంత చూడండి, ఎంత అట్రాక్టివ్ కనిపిస్తుంది.
అవును, ఆ కలర్ బాగుంటుంది. ఇక్కడ పాట్లో కూడా ఉంది ఒకటి, అది ఇంకా ఇప్పుడు ఫ్లవరింగ్ రాలే.
అవును, ఒకసారి లాంగ్ షాట్ తీస్తున్నాను.
తీయండి.
సార్ చెప్పండి.
ఇది ఒకటి
ఇక్కడ తీయండి,
ఇక్కడ నుంచి
కొబ్బరి చెట్టు సహా వస్తుంది.
కొబ్బరి
కొబ్బరి చెట్టుకే మీరు అల్లిచ్చారు మొత్తం.
అది ఇటు వచ్చి మనీ ప్లాంట్
మేడం, మనీ ప్లాంట్ ఇంత బాగా కొబ్బరి చెట్టు దానికి సపోర్ట్ ఇస్తూ ఇంత బాగా చేస్తారు అనుకోలేదండి. కొబ్బరి చెట్టుకి ఏమీ హెల్త్ ప్రాబ్లం లేకుండా మనీ ప్లాంట్ కావాల్సిందంతా తీసుకుంటుంది. ఆ చెట్టు పేరు ఏమన్నారు?
కాదంబరి.
కాదంబరి.
కదంబ కదంబ లేకపోతే కదంబ,
కదంబరి కదంబ చెట్టు. దీన్ని వచ్చే ఫ్లవర్ లలిత వాడతాం వస్తుందండి.
కదంబ ఒకటి వస్తుంది, కదంబ పువ్వు వస్తుంది.
స్టార్ ఫ్రూట్ అండి.
వంగ చెట్టు అండి.
స్టార్ ఫ్రూట్ మొక్క కాదండి, ఇది చెట్టు. చెట్టు ఇది.
అంతే అది మామూలు
కట్ చేయమంటారా? చేస్తాను,
కరివేపాకు, కర్రీ.
చేస్తా.
జనరల్ గా అందరూ బాత్ టబ్ బాత్ కు వాడతారు.
టబ్ అండి, బాత్ టబ్బు.
ఇది బాత్ టబ్ కాదండి, కంపోస్ట్ టబ్.
ఇప్పుడు కంపోస్ట్ టబ్ అయింది.
కిచెన్ వేస్ట్ అలాగే ఎండిన ఆకులు ఎక్కడ వేస్ట్
పర్వాలేదు. కాకర చెట్లు అవి
చేయకుండా మొత్తాన్ని తీసుకొచ్చి ఒక కంపోస్ట్ బిన్గా చేశారండి ఇది. ఇలా మనం ఏవైతే పాతవి ఉంటాయో మన దగ్గర
జాగ్రత్త మీకు వెనక్కి బాబు
ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా ప్రతిదాన్ని యూటిలైజ్ చేసి ఎన్విరాన్మెంట్కి ఎంతో కొంత సపోర్ట్ మనం చేయడం వల్ల మనం రీసైకిల్ అవుతాయండి ఇవన్నీ కూడా. Thank you madam. Star fruit ఒకటి పండితేనే కష్టం కదా, అలాంటివి రాలుతున్నాయండి ఇక్కడ చెట్టు నుండి.
అంటే రాలిపోతున్నాయి.
చూడండి, అలా ఇంత పెద్ద చెట్టు ఉంటే
కొంచెం ఎల్లో కలర్ వచ్చినాయి లక్ష్మి.
తోటల్లో మామిడికాయలు రాలినట్టుగా ఇక్కడ రాలుతున్నాయండి. రెండు కంపోస్ట్ బిన్స్ ఇక్కడ చేసి రెడీ పెట్టుకుంటున్నారండి.
కంపోస్ట్ బిన్స్ అండి ఇవన్నీ. ఇదేమో సపోటా పండ్లు ఈ మధ్య వచ్చాయి మాకు పొలం నుంచి వస్తే, అది తొక్కలు అన్నీ వేసి నానబెట్టాను బెల్లం వేసి ఈ డబ్బాలో ఫర్మెంట్ చేస్తున్నాను.
ఫ్రూట్ ఫర్మెంటెడ్ చేస్తున్నారండి. మెయింటైన్ చేస్తూ
ఏ ఫ్రూట్ అండి?
అది సపోటా వేసానండి, అరటిపండు, బెల్లము.
ఎన్ని రోజులు అయిందండి?
ఇన్ని పోషణలు మీరు ప్రతిసారి ఇస్తూ ఉంటారండి 2 వీక్స్.
అది లక్ష్మి అన్ని భోగి మంట కోసం అండి. రేపు పండగ వస్తుంది కదా, సంక్రాంతి, భోగి మంట వేస్తాం మేము,
సంక్రాంతి సంబరాల కోసం
భోగి మంటకి బయట వస్తువులు కాకుండా మన
దానికోసమని ఎత్తి పెట్టా. అంటే ఇంక అన్ని పాత వస్తువులు డబ్బాలు అన్నీ పెట్టి పెట్టాను.
ఇవన్నీ పాత వస్తువుల్ని భోగిమంటలో వేయడం కోసం వీటిని అన్నింటిని ఉంచారండి మీరు.
మాకు కొబ్బరికాయలు వస్తాయి కదా, తొక్కలు
కొబ్బరి
పొల్యూషన్ కాదు,
ఎక్కడ పెట్టాను కొబ్బరి మొక్కలు.
పీచు తీస్తారు దాని నుంచి, దేన్ని వేస్ట్ చేయకుండా ప్రతిదాన్ని కంపోస్ట్లో కలపడం వచ్చేసి. ఓకే,
ఇది ఇసుక ఉంది దీని కింద.
స్టార్ చెట్టు నుంచి స్టార్ ఫ్రూట్స్ ఇచ్చారండి మేడం గారు. చాలా బాగా పెంచుతున్నారు మేడం. ఇంత స్టార్ ఎంత బాగా పండే చూసారు కదా.
స్టార్ ఫ్రూట్ common name అండి.
స్టార్ ఫ్రూట్ చాలా
యాక్చువల్గా దీని పేరు carambola.
Carambola
Carambola common name is star fruit.
star colour star shape లో వచ్చేసరికి ఇంకా దాన్ని స్టార్ Fruit గా కంటిన్యూ చేశారు.
Star fruit.
స్టార్ ఫ్రూట్ విందండి, స్టార్ ఫ్రూట్ విందు చాలా బాగుంది. Thank you madam.
నా దగ్గర బొన్సాయి కూడా ఉందండి స్టార్ ఫ్రూట్, దానిలో కూడా కాయలు కాస్తుంది. అక్కడ ఉంది, స్ట్రైట్ గా పైకి వచ్చింది కదా.
అవును అవును చూపించారు కదండి. ఈ స్టార్ ఫ్రూట్ మీ దగ్గర నుంచి చాలా మందికి ఇది వెళ్ళాలండి. ఇవన్నీ స్టెమ్స్ వెళ్తే చాలా బాగుంటుంది madam. Thank you madam, thank you.
సరే, ఇది fruit
Fruit salad ఇది మీ ప్లాంట్ నుంచి వచ్చింది కదండి మ్యామ్?
మ్యాంగో మాత్రం మా తోట నుంచి వచ్చిన అది ప్రిజర్వ్ చేసి.
ఇది వచ్చి శ్యామల గారి గార్డెన్ Overal View అండి. ఇది ల్యాండ్ ఏరియా. వీడియో నచ్చింది కదండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.